వినియోగించుకో, ఓటు హక్కు వినియోగించుకో, దేశానికి గర్వం.
యువత మేలుకో, మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో.
ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం. ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం. యువత మేలుకో, యువత మేలుకో.
జనగామ పౌరులమైన మేము మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల పండుగ రోజు తప్పనిసరిగా మా యొక్క ఓటును వినియోగించుకుంటామని, అదేవిధముగా మా తోటి వారిని, మా బంధుమిత్రులను, స్నేహితులను తప్పనిసరిగా ఓటు వినియోగించుకునే విధంగా ప్రోత్సహిస్తామని, అదేవిధముగా నిజాయితీగా ఓటు వేసి ప్రజాస్వామ్య పరిరక్షణకు తోడ్పడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. Vote of thanks M R O గారు. కార్యక్రమాలతో పాటుగా పౌరులుగా మనం కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ విధంగా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. సో ఇప్పటి నుంచి మనం ఏం చేయాలంటే ఎన్నికల దాన్ని ఎన్నికల పండుగ అనే పేరుతో పిలువమన్నారు. ఇప్పటి నుంచి ప్రతి దాన్ని ఎలక్షన్స్ అంటే ఎన్నికల పండుగ అది. సో పండుగ ఎట్లయితే మన కుటుంబంలో సభ్యులందరం పార్టిసిపేట్ చేస్తామో, ఎన్నికల పండుగ రోజు ఓటర్లందరూ పద్దెనిమిది సంవత్సరాల నుండి వాళ్ళందరూ ఓటు నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న ఓటర్లందరూ ఖచ్చితంగా ఓటు వేస్తానికి ముందుకు రావాలి, ఖచ్చితంగా ఓటు వేయాలి, అది కూడా నిజాయితీగా ఓటు వేయాలి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి, అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.